భైరవ రాగానే కీర్తన చేసిన పనులన్నీ కూడా మైత్రి అయితే జరిగిందంతా కూడా చెప్తుంది. అది విని భైరవ అయితే చాలా కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఇక కీర్తన దగ్గరికి వెళ్ళి కీర్తన చెంప పగలగొట్టి ఇలా అంటూ ఉంటాడు, ఒక్క పూటలోనే నీకు ఎంత మార్పు వచ్చిందే, అసలు నిన్ను ఇలా కాదే రావే బయటికి అని చెప్పి భైరవ అయితే కీర్తనని పట్టుకొని బయటకు గెంటేస్తూ ఉంటాడు. అది చూసి కీర్తన అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక కీర్తన ఆగండి, వదలండి వదలండి అని చెప్పి అంటుంది. అయినా సరే భైరవ కీర్తన మాటలు పట్టించుకోకుండా తన్నైతే బయటకు గెంటేస్తూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న కీర్తన ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక భైరవ అయితే కీర్తనని బయటకు తీసుకుని వెళ్ళి విసిరేస్తాడు. దాంతో కీర్తన అయితే కింద పడిపోతుంది. కింద పడిపోవటం పడిపోవటంతో అక్కడ ఉన్న భైరవ అయితే ఇలా అంటూ ఉంటాడు, ఏంటే ఇప్పుడు నువ్వు మీ అన్నయ్యకి ఫోన్ చేస్తావో మీ వదినకి ఫోన్ చేస్తావో చేసుకోవే, ఇప్పుడు ఎవరు వస్తారో నేను చూస్తాను, నువ్వు రాత్రి అంతటికి కూడా ఇక్కడే ఇలా పడిగాపులు కాసి కూర్చోవే అని చెప్పి అంటాడు. అది విని కీర్తన అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక భైరవ అయితే మా అక్కనే ఎదిరిస్తావా అని చెప్పి వార్నింగ్ ఇచ్చి ఇంట్లోనికి వెళ్తూ ఉంటాడు. ఇంతలో అక్కడికి మైత్రి వచ్చి కీర్తనతో ఇలా అంటూ ఉంటుంది, ఏంటే నా తమ్ముడు ఇంట్లో లేనప్పుడు నువ్వు నా మీద పెద్ద పులిలా ఎగిరిపోతావా, ఇప్పుడు ఎగరవే, ఎలా ఎగురుతావో నేను చూస్తానని చెప్పి మైత్రి అంటుంది. అది విని కీర్తన అయితే చాలా బాధపడుతూ తనైతే ఏడుస్తూ అక్కడే అలా నిలబడి ఉంటుంది. ఇక భైరవ అయితే వాళ్ళ అక్కని తీసుకొని ఇంట్లోనికి వెళ్ళి సోఫాలో కూర్చొని కాళ్ళ మీద కాళ్ళు వేసుకొని కూర్చొని ఉంటారు. అది చూసి కీర్తన అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక భైరవ మాత్రం నిన్నిప్పుడు ఎవరు ఇంట్లోనికి తీసుకువస్తారో నేను చూస్తానే, నువ్వు ఎవరికి ఫోన్ చేస్తావో చేసుకో అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే అక్కడ ఉన్న కీర్తన అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక మైత్రి అయితే కీర్తన చెంప చెంప పగలగొట్టి నీకు ఇంకే ఇంకా బుద్ధి రాదా, నువ్వు మా కింద మా కాళ్ళ కింద చెప్పులా బ్రతకాల్సిందే ఇక్కడ అని చెప్పి మైత్రి అయితే వార్నింగ్ ఇచ్చి ఇంట్లోనికి వెళ్ళిపోతుంది. దాంతో కీర్తన అయితే ఏడుస్తూ అక్కడే అలా కూర్చొని ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న భైరవ మైత్రి వాళ్ళిద్దరూ కూడా సంతోషిస్తూ ఉంటారు. ఇక అక్కడ ఉన్న కీర్తన అయితే ఏడుస్తూ ఏడుస్తూ ఎందుకు నాకు ఇలాంటి శిక్ష అని చెప్పి తనైతే చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక దాంతో అక్కడ ఉన్న భైరవ అయితే చాలా సంతోషిస్తాడు. If you like this video please like, share and subscribe friends. Thanks for watching.